Hello everyone, welcome back to my channel. So ఈరోజు డేట్ వచ్చేసి 21st Sunday అనమాట. అంటే బోనాల రోజు మార్నింగ్ అయితే ఇలా పూజ చేసేసుకున్నాము. పూజకి అన్నీ రెడీ చేసేసుకొని దీపారాధన చేసుకున్నాము. పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత లంచ్ చేసేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా బోనంకి ఏవైతే సర్వలు బిందెలు యూజ్ చేస్తామో వాటిని మంచిగా క్లీన్ చేసేసుకొని రెడీ చేసేసి పెట్టేసుకుంటే మనకి నెక్స్ట్ డేకి చాలా ఫ్రీగా ఉంటుంది. డైరెక్ట్గా రెడీ అయిపోయి బోనాలు తీసుకొని వెళ్ళిపోవచ్చు అని అత్తమ్మ ఆల్రెడీ మొత్తం నైటే ప్రిపేర్ చేసి పెట్టిస్తుంది అనమాట.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణ.
అండ్ ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేసాం. ఈవినింగ్ అంటే అరౌండ్ 4 o'clock నుంచి మొత్తం అన్నీ కడిగేసుకొని పెట్టేసుకొని ఇలా బొట్లు అయితే పెట్టుకుంటున్నాము. సో నాకైతే బోనాల విషయాల్లో ఎక్స్పీరియన్స్ అయితే లేదు. సో మా ఆడపడిచే చేస్తుంది అనమాట ఇవన్నీ, ఎందుకంటే కొంచెము తనకి ఎక్స్పీరియన్స్ ఉంది, తనకు తెలుసు ఇది ఎలా చేయాలనేది. నాకైతే ఇది ఫస్ట్ బోనము, మా అత్తవారింట్లో ఫస్ట్ బోనము. అండ్ మా మమ్మీ సైడ్ కూడా నేను ఎప్పుడూ బోనాలు అయితే ఎత్తుకోలేదు, చూసిన బట్ నాకు ఐడియా లేదు అంతా. ఇలా బొట్లు పెట్టేసుకుంటుంది. ఆల్రెడీ మేము బిందెలకు అన్నింటికి సున్నం రాసేసుకున్నాము. అంతా మా ఆడపడిచే కంప్లీట్ చేసేసుకుంది అనమాట ఈ ప్రాసెస్. నాకైతే ఇలా బొట్లు పసుపు ఇంకా కుంకుమ బొట్లు పెడితేనే ఆ లుకింగ్ బాగా అనిపిస్తుంది. అంటే ప్రాపర్ బోనం అంటే ఇలాగే ఉండాలి అనిపిస్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కలా పెట్టుకుంటారు, బట్ దీని లుకింగ్ దీనికే ఉంటుంది అనమాట. మస్తుగా అనిపిస్తుంది. ఫైనల్గా అంత డెకరేషన్ అయిపోయిన తర్వాత ఆకులు పెట్టిన తర్వాత చాలా బాగా అనిపిస్తుంది. సో మా ఆడపడుచు అయితే ఈ ప్రొసీజర్ అంతా చేస్తుంది. అత్తమ్మ ఇట్లా మనకు పైన దీపాలు పెడతాం కదా ఒత్తుల లాంటివి, అవి అయితే అత్తమ్మ చేస్తుంది. ఇవన్నీ బోనాలు ఏంటా అనుకుంటున్నారా? ఓకే, ఇవి 5 బోనాలు తీస్తున్నాం అనమాట. మొత్తం మేము 5 బోనాలు. నేను మీకు ఎండింగ్లో అన్నీ చెప్తూ ఉంటాను. ఇట్లయితే అన్ని సున్నం బొట్లు పెట్టేసుకొని పసుపు కుంకుమతోటి అన్ని బొట్లు పెట్టేసుకొని రెడీ చేసుకున్న తర్వాత అందులో మనం నైవేద్యం పెట్టుకోవాలి. నైవేద్యం కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా పెట్టుకుంటారు. పసుపు అన్నము కొంతమంది చేస్తారు, కొంతమంది బెల్లం అన్నం చేస్తారనమాట. సో ఇదంతా మా గ్యాంగ్, ఎవరి పనులలో వాళ్ళు బిజీగా ఉన్నారు. అండ్ మేము ఏంటంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పని చేసేసుకున్నాం ఫాస్ట్ ఫాస్ట్గా. వెజిటేబుల్స్ చాపింగ్ అన్ని కటింగ్ అనేది నైటే చేసి పెట్టుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ మనకు ఈజీగా అవుతుంది వంటకి. అండ్ ఇక్కడ వచ్చేసి పిల్లలు, ఈ పిల్లలు ఇద్దరు పిల్లలు ఎంత సతాయిస్తారంటే అసలు పిల్లలతో మామూలుగా ఉండదు, మనకు అసలు ఏ పనులు కావు. So as soon as possible అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నాము.
బాయ్ చెప్పు, bye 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 bye, say bye, say bye, say bye, say bye.
ఈ రిద్దు అయితే అస్సలు దిగదండి, నా పైనే ఉంటుంది మొత్తము. చూస్తున్నారు కదా ఇక్కడ అత్తమ్మ అవి దీపాలు అన్నీ రెడీ చేసుకుంటుంది. కొన్ని బియ్యం వేసుకొని ఇట్లా ముడిలాగా వేస్తుంది. అది నాకైతే ఐడియా లేదు, ఈ వీడియోలో చూడండి. ఇట్లా చేస్తారు. చేసి మనము ఆయిల్లో నానబెట్టి పెడితే మనకు వత్తి కూడా మంచిగా వెలుగుతుంది. అండ్ అన్నీ మొత్తం A to Z 5 Bonalu పెడుతున్నాం కాబట్టి 5 బోనాలకి మనం పసుపు, కుంకుమ, పుట్నాలు, బెల్లం అన్నీ ఒక కవర్లో ప్యాక్ చేసి పెట్టేసుకుంటే బోనంతో తీసుకుపోవడానికి ఈజీగా ఉంటుందని మా అత్తమ్మ ఇట్లా అన్నీ ముందే పెట్టేస్తుంది. నేను కూడా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను, ఇప్పుడే చూస్తున్నాను. నెక్స్ట్ టైం వరకు నాకు కూడా కొంచెం ఎక్స్పీరియన్స్ వస్తుంది. సో ఇట్లయితే అన్నీ అరేంజ్ చేసేసుకొని పెట్టుకొని ఒక కవర్లో పెట్టుకుంటే దేనికి దానికి మనము వెళ్ళేటప్పుడు కవర్ని తీసుకొని వెళ్తే అయిపోతుంది. అండ్ ఇట్లా బోనాలన్నీ ఈవినింగ్ అరౌండ్ ఇప్పుడు ఏ టైం అవుతుందంటే 8:30 9 అట్లా అవుతుంది. సో ఇట్లా మా ఆడపడుచు అన్నీ బియ్యం ఒక ప్లేట్లలో అన్నీ ఇట్లా డిస్పోజబుల్ ప్లేట్స్లలో పరిచి వాటిపైన బోనాలని పెట్టేసుకుంటుంది. అసలు సూపర్గా ఉన్నాయి కదా మల్లెపూలు మొత్తం ఇట్లా దండలాగా కట్టుకొని పెట్టేసుకుంటుంది. ఇప్పుడు దీంట్లో నైవేద్యం వేసి పెట్టేసుకుంటే మనకు ఎర్లీ మార్నింగే వెళ్తామన్నమాట. మేము చాలా తొందరగా వెళ్తాము. అరౌండ్ 4 o'clockకి రెడీ అయిపోయి 5, 6 వరకు బయలుదేరితే మనకు దర్శనం కూడా అంతే ఫాస్ట్గా అవుతుంది. సో ఇట్లా పరమాన్నము ఇంకా దాంట్లో పెరుగు అట్లా వేస్తుంది అనమాట. ప్రసాదాలు వేసేసి పెట్టేసుకుంటే ఒక వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఎంత లుకింగ్ వస్తుంది, మస్తుగా అనిపిస్తున్నాయి బోనాలు కూడా చూడడానికి. సో దీంట్లో మనం నైవేద్యంగా అప్పాలు కూడా చేసుకుంటాం అనమాట. బెల్లప్పాలని లోపలనే పెట్టేస్తాము కుండలో నైవేద్యంగా. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి 4:40 అరౌండ్ 4:45 అవుతుంది అనుకుంటాను. అప్పటికే రెడీ అయిపోయింది అత్తమ్మ, మేమందరం రెడీ అయిపోయాము. అయిపోయిన తర్వాత ఒకసారి బోనాలన్నింటికి ఇట్లా అగరబత్తీలు చూపించేసి హారతి ఇచ్చి అన్ని బోనాలకి కలిపి ఒక కొబ్బరికాయ కొట్టేసుకొని ఫస్ట్ బోనం వచ్చేసి మహంకాళి అమ్మవారికి తీస్తున్నాము, సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళికి. ఆ బోనం వచ్చేసి మా ఆడపడుచు ఎత్తుకుంది, ఎందుకంటే ఫస్ట్ మా ఆడపడుచు ఎత్తుకుంటుంది. సో ఇప్పుడు మేము మామూలుగా బోనం ఎత్తేసుకొని గల్లీ వరకు వెళ్ళి అక్కడ నుంచి కార్లో పెట్టుకొని మహంకాళి టెంపుల్కి అయితే రీచ్ అయ్యాము. సో చాలా రష్ అంటే చాలా తక్కువ ఉంది, చాలా అంటే చాలా బెటర్. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ నేను కూడా ఫస్ట్ టైం వెళ్ళడం కాబట్టి చాలా చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను నేను కూడా ఎట్లుంటుందో చూడాలని. అండ్ here we go, మేమైతే టెంపుల్కి వచ్చేసాము. టెంపుల్కి వచ్చిన తర్వాత ఆ డెకరేషన్, లైట్స్ అసలు ఆ మార్నింగ్ టైంలో చాలా మంచిగా ఉందన్నమాట, పాజిటివ్ వైబ్స్ లాగా. అండ్ బోనంని అయితే మేము తీసుకొని వెళ్ళినాము. అక్కడ చాలామంది మీడియా పర్సన్స్ ఉండే. నేను లాస్ట్లో మీకు ఒక క్లిప్ యాడ్ చేస్తాను, మీడియాతో మేము మాట్లాడిన ఏదైతే ఉందో అది నేను ప్లే చేస్తాను. ఇట్లా క్యూ లాగా లైన్లో వెళ్ళి బోనం అయితే పెట్టేస్తున్నాము. అక్కడ బోనం కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ కలుస్తా.
సో అయిపోయిందనమాట. బోనం అయితే ఎక్కిచ్చేసి బయటకు వచ్చాము. చాలా మంచిగా మెయింటైన్ చేస్తున్నారు. దర్శనం కూడా చాలా తొందరగా అయింది. చాలా మంచిగా దర్శనం చేసుకొని అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ బోనాలు తీసుకొని మేము మళ్ళీ సికింద్రాబాద్ వెళ్తున్నాం అనమాట. ఏంటి ఇన్ని బోనాలు అనుకుంటున్నారా? మేమైతే 5 బోనాలు తీస్తున్నామని చెప్పాం కదా. ఒకటేమో మహంకాళి అమ్మవారికి, ఇంకొకటేమో నల్లపోచమ్మకి, ఇంకొకటి ముత్యాలమ్మకి అనమాట. సో ఇప్పుడు మేము నల్లపోచమ్మకి, ముత్యాలమ్మకి తీసుకొని వెళ్తున్నాము. ఇది వచ్చేసి సికింద్రాబాద్ జనరల్ బజార్లో 2 బోనాలు మేము ఇప్పుడు పెడుతున్నాం అనమాట. 2 బోనాలలో ఒకటేమో మా కో సిస్టరు, ఇంకొకటేమో నేను. ఈ 2 బోనాలు ఇప్పుడు తీసుకొని కార్లో పెట్టుకొని వెళ్తున్నాం అనమాట. అండ్ వీడియో క్రెడిట్స్ గురించి కూడా చెప్పాలి కాబట్టి వీడియో క్రెడిట్స్ వచ్చేసి మిస్టర్ వేణు కాటం. అయితే బోనాలు అయితే సమర్పించుకొని వచ్చేసాము. ఇప్పుడు ఇంకా 2 బోనాలు అమ్మవారికి ఎక్కించి రావాలి. ఒకటేమో కట్టమైసమ్మ అని, ఇప్పుడు మేము ఏమైతే కాలనీలో ఉన్నామో అక్కడ కట్టమైసమ్మ అమ్మవారు ఉంటుంది, అక్కడ ఒక బోనము. అండ్ నేను ఎత్తుకోబోయే బోనం వచ్చేసి తాడ్బండ్ హనుమాన్ టెంపుల్ దగ్గర ఉన్న పుణ్యవతి పోచమ్మ టెంపుల్లో కూడా ఇంకొక బోనం పెడుతున్నాం అనమాట. ఎందుకంటే మేము ఎక్కడెక్కడైతే ఇల్లులు కట్టుకున్నామో, ఇల్లులలో ఉన్నామో అక్కడక్కడ అన్ని చోట్లలో మా అత్తమ్మ బోనాలు అయితే తీపిస్తుంది కంపల్సరీ. సో ప్రతి బోనంకి ఒక కొబ్బరికాయ హారతి ఇచ్చి బోనాన్ని ఎత్తుకొని వెళ్తే అంత మంచి జరుగుతుంది. అండ్ ఇక్కడైతే నేను దేవుడికి హారతి ఇచ్చేసి, బోనాలకి హారతి ఇచ్చేసి బోనం తీసుకొని ఇప్పుడు పుణ్యవతి అమ్మవారి టెంపుల్కి వెళ్ళి అక్కడ బోనం సమర్పించుకొని మళ్ళీ వచ్చేస్తాం. నాకైతే ఈ బోనాల ఎక్స్పీరియన్స్ చాలా ఫస్ట్ టైం. ఎక్స్పీరియన్స్ అంటే ఇన్ the sense ఎత్తుకోవడం చాలా ఫస్ట్ టైం. ఎప్పుడు నేను ఎత్తుకోలేదు, అందుకని చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా వెళ్తున్నాను. ఎందుకంటే నాకు టెన్షన్ అవుతుందన్నమాట. పైన జ్యోతి వెలుగుతుంటుంది కదా, అది కొంచెం అటు ఇటు అవుతుందని చెప్పి భయంతో కొంచెం కాన్సన్ట్రేటెడ్గా వెళ్తున్నాను. సో బోనాలు అయితే పెట్టేసుకున్నాము. సో ఫైనల్గా బోనాలన్నీ సమర్పించుకున్నాము సక్సెస్ఫుల్గా. మీట్ my family, వీళ్ళంతా మా ఫ్యామిలీ మెంబర్స్. అండ్ నా అవుట్ఫిట్ వచ్చేసి లైట్ వెయిట్ pattu saree కట్టుకున్నాను because it's my first Bonalu. ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇప్పుడైతే మేము మీడియాతో ఏం మాట్లాడామో చూసేయండి.
భక్తులతో కూడా మాట్లాడదాం. ఎక్కడి నుండి వచ్చారండి?
మేము బోయినపల్లి నుంచి వస్తున్నాం. నేటివ్ ఇక్కడే సికింద్రాబాద్.
ఎలా అనిపిస్తుంది ఆషాఢ మాసంలో?
అనిపిస్తుంది. నేను 32 years every year ఇక్కడికే వస్తా. అమ్మని నమ్ముకున్నాము, అంత మంచిగా అయింది. ప్రతి ఏటా ఇక్కడికే వస్తాం.
చూడొచ్చు, ఇంకా కొంతమంది భక్తులతో మాట్లాడదాం. చెప్పండి మేడం, ఎక్కడి నుండి వచ్చారు? ఎట్లా అనిపిస్తుంది ఇంత పొద్దున్నే అందరూ ఇంత పెద్ద క్యూ లైన్ కనిపిస్తోంది, ఎలా ఉందండి?
ముందుగా అందరికీ నమస్కారం. హ్యాపీ బోనాల పండుగ సికింద్రాబాద్ ప్రజలందరికీ. చాలా హ్యాపీగా ఉంది. మేమైతే బోయినపల్లి నుంచి వస్తున్నాము అండ్ ఫస్ట్ టైం నేను వస్తున్నా. మా అత్తమ్మ వాళ్ళు ఎప్పుడు తీసేది. చాలా హ్యాపీగా ఉంది. చూస్తే మాత్రం కన్నులు నిండుగా ఉందన్నమాట. డెకరేషన్ అంతా చాలా చాలా హ్యాపీగా ఉంది.
ఓకే, బోనం తీసుకొచ్చారా లేదంటే ఊరికే మొక్కుల కోసం వచ్చారా?
అండి, మా ఆడపడుచు ఎత్తుకుంది, తను తీసుకెళ్ళింది లోపలికి.
ఓకే, ఎలా ఉంటదమ్మా బోనాల టైంలో ఇట్లా ఆలయం దగ్గర రావడం కావచ్చు, ఫ్యామిలీతో అంతా గ్యాదర్ అవుతుంటారు, 2 రోజుల పాటు ఇక్కడ ఘనంగా బోనాల ఉత్సవాలు జరుగుతాయి కదా, ఎలా ఉంటది?
అవును, చాలా హ్యాపీగా ఉంటుంది. అందరూ ఒక దగ్గర చేరి బోనం తయారు చేసుకోవడం అంటే ఒక పెద్ద పండగ. అది బొట్లు పెట్టడం దగ్గర నుంచి బోనం ప్రిపేర్ చేసే వరకు ఒక పెద్ద ప్రాసెస్. మార్నింగ్ నుంచి అసలు యాక్చువల్ గా నిద్రపోము, ఒక 1 అవర్ అట్లా రెస్ట్ తీసుకొని మళ్ళీ బ్యాక్, ఎందుకంటే రష్ ఎక్కువ అవుతుంది కదా. So as soon as possible complete చేసుకోవాలి రష్ లేకుండా అని. ఫస్ట్ టైం చూస్తున్నా, చాలా చాలా బాగుంది.
సో ఈ వీడియో వచ్చేసి బోనాల నెక్స్ట్ డే నైట్ అనమాట. పలారం బండ్లు తీస్తారు అని చెప్పిండు వేణు. సో నాకు చూడాలని చాలా ఇంట్రెస్ట్ ఉండే. సో then అనుకోకుండా వెళ్ళినాం అనమాట. Ignore my messy hair and face because నేను అనుకోకుండా వెళ్ళినాను, తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళాడు. సో రెడీ అవ్వకుండా అలాగే వెళ్ళిపోయినాం అనమాట. అసలు రష్ ఏం రష్ ఉన్నారంటే అసలు నేనైతే రియలీ సర్ప్రైజ్ అసలు అంతమందిని చూసి. అరౌండ్ 11 o'clockకి కూడా ఇంత రష్ ఉంటుందని నేను అనుకోలేదు. అండ్ ఆ పలారం బండ్లు, వాళ్ళ డెకరేషన్, అమ్మవారు ఎంత బ్యూటిఫుల్గా ఉంది అసలు. అసలు ఎందుకు ఇవన్నీ మిస్ అవుతాము అనిపించి నేను వచ్చేసిన. చాలా చాలా బాగుంది ఆ లైటింగ్స్, అమ్మవారిని అయితే ఎంత బ్యూటిఫుల్గా డెకరేట్ చేశారు అసలు మామూలుగా లేదు. చూడ్డానికి ఇట్లా కళ్ళు సరిపోతలేవు, అంత బ్యూటిఫుల్గా ఉంది అమ్మవారు. అండ్ ఆ డాన్సెస్ అవన్నీ చాలా బాగున్నాయి. కంపల్సరీ మీకు కుదిరితే వెళ్ళి చూడండి, ఇంకా బోనాలు ముందున్నాయి కాబట్టి. ఇవన్నీ మంచి మెమరీస్ అనమాట, మంచిగా అనిపిస్తుంది, హ్యాపీగా అనిపిస్తుంది అలా టైం స్పెండ్ చేస్తే. అండ్ ఇక్కడ పోతరాజులు ఉన్నాయి, అసలు ఒక్కొక్కరి మేకప్ అసలు మామూలుగా లేదు, చాలా చాలా బాగుంది. అండ్ అనుకున్నాను రిద్ది పాప చాలా చాలా భయపడుతుంది అనుకున్నాను, బట్ she really enjoying. ఆ సౌండ్స్కి అవిటికి ఇంకా మంచిగా డ్యాన్స్ చేస్తుంది అనమాట. పిల్లలు అలా ఎంజాయ్ చేస్తే మంచిగా అనిపిస్తుంది పేరెంట్స్కి. So this is all about our Bonalu vlog. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీరు మీ బోనాలను ఎలా ఎంజాయ్ చేశారో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Till then bye.